లవ్ చేసుకుందా పెళ్లి చేసుకుందాం అంది. అందుకే అందుకే నాన్న అన్న నాన్న కూర్చున్నప్పుడు వారు కూడా ఉండు ఉన్నవారా
ఆ! ఆ! ఎవడు? అది ఆడేనా?
ఏ మొన్న చెప్పురా.
హ్మ్.
మనందరూ ఏమనుకుంటున్నాడే
హ్మ్.
కాదు, నేను అమ్మాయి లవ్ చేసుకోవాలా పెళ్లి చేసుకోవాలా పెద్దయినాక
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ ఏమనుకుంటారు,
ఆ!
నువ్వు పోరను ఏమనుకుంటాను ఏమనుకుంటారు, వీళ్ళు పెద్ద బుద్ధి మాట అనుకుంటారు అనుకోరు డాడీ.
ఎవరు? ఏమనుకుంటారు? హ్మ్. ఆ అమ్మాయి వత్తందా ఆ రోజు?
అవును.
హ్మ్. ఏముంది అసలు ఆ అమ్మాయి?
అరే అరే పెద్దయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది.
ఆ! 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 హ్మ్.
చిన్న బుద్ధి మాట పెద్ద బుద్ధి మాట డాడీ.
అంతే చిన్న మూతి పాట, పెద్ద మూడు పెద్ద బూతు మాట ఇది. అంటే ఆ రోజు అంత పంచాయతీ జరిగిందనమాట. అంతేనా?
కంప్లీట్ ఇచ్చినావు నువ్వు?
కంప్లీట్ ఇచ్చినావా మరి?
కంప్లీట్ అడిగిలే పాడేయలే చేసేందుకు
ఆ!
డాడీ నమ్మి కేసు
హ్మ్.
మా అమ్మ చెప్పి మా
కేసు
హ్మ్.
నాన్న చెప్పి వేసి పెడతాం
హ్మ్. కేసు పెట్టాలని ఫిక్స్ అయినావా నువ్వు? కేసు పెట్టాల్సిందే ఇంగ.
పెట్టాల.
ఇటు ఇటురారా నువ్వు ఆ రోజు ఇటు వాడు కూడా ఉండా? నువ్వు ఇటురారా?
నువ్వు కూడా ఉన్నావా రోజు?
నువ్వంటే కేక్ వద్దా నీకు?
నువ్వు ఇటురారా? ఇప్పుడు సాక్ష్యం ఉన్నాడు కదా, ఈ నిత్య ఏదో లవ్ చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అని ఈ బొడ్డోని అడిగింది.
ఉమ్,
ఈ ఈ బొడ్డోడి దగ్గరికి అయితే మనం వచ్చాం అనమాట.
ఉమ్,
ఈ బొడ్డోడిని ఆ రోజు ఆ అమ్మాయి లవ్ చేసుకుందాం పెళ్లి చేసుకుందాం పెద్ద అయ్యాక అడిగింది అనమాట.
ఉమ్.
సో అందరూ హాయ్ చెప్పు ఒకసారి బొడ్డోడిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోక్షితని.
ఇదే ఇట్రా.
మెల్ల మెల్లారెడ్డి మండలం, మెల్లారెడ్డి గూడెం మండలం మాది.
చింతలపాలెం ఎదవా.
చింతల
ఆ రోజు ఆ వాళ్ళిద్దరు ఆ నిత్య డాడీ డాడీ లవ్ చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అన్న వీడియో ఉంది కదా, ఆ వీడియోలో సాక్ష్యం ఉన్నాడు కదా, బలమైన సాక్ష్యం. ఆ సాక్ష్యం వీడియోనండి. ఇట్రా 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 వచ్చాను. సాక్ష్యం ఉన్నాడు అనమాట, బలమైన సాక్ష్యం ఉంది మన దగ్గర.
మామయ్య
నిలబడు.
నిలబడు నిలబడు.
ఇగో ఇగో ఈ బలమైన సాక్ష్యం ఆ రోజు ఇగో
ఏయ్ మంచిగా మంచిగా
అరే అరే కేకులు ఉతుకుతారు ఇప్పుడు కొత్త కానీ.
ఈడే ఈడేకుంది. ఇక ఈ బలమైన సాక్ష్యం వీడేనండి.
నిలబడి మాట్లాడు. టీవీ కొత్త నిలబడి.
హాయ్ చెప్పు,
గుండె చేసుకుంటా.
హాయ్ చెప్పురా.
బటన్ పెట్టుకోరా.
ఇగో మన ప్రేక్షకులు మొత్తం ఆ రోజు మళ్ళీ ఒక్కసారి చెప్పు, ఏ ఆ రోజు అసలు ఏం జరిగింది, నిత్య నీకు పంచాయతీ ఏం జరిగింది చెప్పు.
ఇటు
అరే అరే పెద్దయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా ఉంది.
ఉమ్, ఉమ్.
పెళ్లి చేసుకుందాం అంటే అసలు చెప్పు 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 అసలు ఏం జరిగింది చెప్పు.
నేను చెప్పను.
సాక్ష్యం వీడే, ఇక ఆ రోజు ఉన్న సాక్ష్యం వీడేనండి, పెద్ద సాక్ష్యం వీడు.
వారు మామయ్య వారు ఇల్ల వారు.
మీ ఫ్యాన్స్ రా, మీ ఫ్యాన్స్ చూపించాలంట.
మీ ఫ్యాన్స్ అంటారా? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్.
నువ్వన్న లైక్ లైక్ చేసి నాకు నా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్రా.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సరే ఇప్పుడు
నేను మరి మళ్ళీ చింతలపాలెం మండలం.
ఆ.
ఈ వీడియో అయితే తొందరలో అయితే రాబోతుందండి. నా సబ్స్క్రైబర్లకి అని చెప్తున్నారు. ఆ వీడియో అయితే వైరల్ అయింది కదా. అయితే నిత్య డాడీ డాడీ ఒక అమ్మాయి పెద్ద అయ్యాక పెళ్లి చేసుకుందాం, లవ్ చేసుకుందాం అన్న వైరల్ అయిన వీడియో ఈ బొడ్డోడిదేనమాట. చూడండి, ఇతని పేరు మో మోక్షజ్ఞ. ఈరోజైతే వీళ్ళు మన మోక్షు వీళ్ళ విలేజ్ అయితే వచ్చాము, మనోడు ఇంటర్వ్యూ చేద్దామని. ఇంటర్వ్యూ అయితే ఫుల్ ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా రేపు ఎల్లుండి అయితే వచ్చింది. సో ఇప్పుడైతే మనోడు ఆ రోజు అసలు ఏం జరిగిందన్న పంచాయతీలో మీకు కూడా ఆ డైలాగ్ చిన్న డైలాగ్ అయితే చెప్పిస్తానమాట. సో ఆ డైలాగ్ ఆ రోజు ఏం జరిగింది చెప్పురా చిన్నడా.
అరే అరే పెద్ద లవ్ చేసుకున్నాం పెళ్లి చేసుకున్నాం అంది.
దానికి నువ్వేమన్నా
అంటే నేను వ్యాన్లో కూర్చున్నా. అప్పుడు మా తమ్ముడు రెండు మా తమ్ముడు చాక్లెట్లు అమ్మటానికి పోతారు అటు.
ఉన్నవారు నువ్వు కూడా
ఉన్నవారా ఆ రోజు?
నువ్వారా నువ్వా?
చూసారుగా వాడు కూడా ఉన్నాడు అన్నమాట.
మా తమ్ముడు చాక్లెట్లు అమ్మటానికి పోతే మీరు లైక్ చేసి శుభ్రంగా కామెంట్ చేయండి. అలాగే గొట్టాలు గొట్ గొట్టాలు ప్యాకెట్ అమ్మటానికి పోతే అందరు లైక్ చేసి శుభ్రంగా కామెంట్.
బట్
గొట్టాల ప్యాకెట్లు కూడా వాడు సాక్ష్యం మార్చేస్తున్నాడు.
ఎంత మాట్లాడింది
నిన్న ఒక ఆయన వచ్చి గొట్టాల ప్యాకెట్ ఇస్తేనే సాక్ష్యం చెప్పలేదా? అయితే వీళ్ళ తమ్ముడు అంట ఫ్రెండ్స్, వీళ్ళు గొట్టాల ప్యాకెట్ ఇస్తే సాక్ష్యం అంటే చెప్పలేదంట. ఆ రోజు నేను లేనని చెప్పాడంట. ఫుల్ అయితే ఈడే సాక్ష్యం అనమాట.
ఈడే సాక్షి అది.
చూడు చూడు ఇది హాయ్ అని చెబుతున్నా చూడు, నీకు అందరూ హాయ్ అని చెప్తారు చూడు. సో నిత్య వీళ్ళిద్దరు పంచాయతీ అయితే ఈరోజు ఏదైనా అసలు వీళ్ళిద్దరు పంచాయతీ అయితే ఈరోజు చేయడానికి వచ్చిందన్నమాట.
ఇది చూడు చోటు
ఈ అబ్బాయిని గుర్తుపట్టారా? ఇక గుర్తుపట్టారా అని అడుగు నిన్ను.
గుర్తు గుర్తుపట్టారా నన్ను?
నా సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారా? నేనే ఆ వీడియోలో వచ్చిందని.
నేనే వీరాలు వచ్చింది.
మళ్ళీ ఒకసారి చెప్పు, నీ వాళ్ళందరి కోసం ఆ డైలాగ్ మంచిగా చెప్పాలి. ఆ రోజు ఏంది మంచిగా చెప్పు, పైకి పైకి చెప్పు, పైకి.
అరే అరే పెద్దయ్యే లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది. అందుగా అంటే నేనేమన్నా మేము వ్యాన్లో కూర్చున్నాం, వారు కూడా ఉన్నవారా
ఉన్నవారా?
ఉన్నవారా?
ఉన్నవా?
ఉన్నాడంట.
వాళ్ళందరూ ఏమనుకుంటారు ఆడే
కంప్లీట్ ఇచ్చినారా?
కంప్లీట్ ఇచ్చిన
కంప్లీట్ ఎందుకు? మా అమ్మ చె మా అమ్మ చెప్పి మా నాన్న చెప్పి వాళ్ళమ్మ చెప్తా వాళ్ళు కంప్లీట్ ఇచ్చుకుంటారు.
మళ్ళీ. అసలు ఏం జరిగింది ఆ రోజు మరి చెప్పు, ఇంతకీ ఏం జరిగింది అసలు ఆ రోజు?
ఆ రోజు అమ్మాయి అంది,
ఏముంది?
అరే అరే పెద్ద అయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది. చిన్న బుద్ధి మాట పెద్ద బుద్ధి మాట డాడీ.
పెద్ద బూజ మాట ఇది, మామూలుగా అట్లా అనకూడదుగా.
ఇంకా నువ్వేమన్నప్పుడు ఆ రోజు ఒకటి అన్నుండ్రా మరి?
వాళ్ళందరూ ఉన్నారు. నా పరువు తీత అమ్మాయి ఏం చేస్తుంది మా డాడీ?
నీ పరువు మొత్తం తెస్తుందా? ఆ రోజు ఎవరుంటారు మరి నువ్వు ఆ రోజు ఆ మాట అనేటప్పుడు?
మా తమ్ముడు ఉండు.
ఏడాడు ఉన్నావారా నువ్వు? నువ్వు చెప్పు. ఉన్నాను, ఉన్నా
ఇతను ఇతను ఉన్నాను.
ఉన్నా అంట ఉన్నాడు.
ఉన్నావా? నిజంగానే నిజంగానే ఆ?
నిజంగానే ఉన్నా.
ఉన్నాడు నిజంగానే.
మరి నువ్వు అప్పుడు ఏమనలేదా?
మాట్లాడు, గట్టి మాట్లాడాలి నువ్వు టీవీలలో కొద్దిగా.
రా, అప్పుడు ఏమనలేదా అన్నని?
వాళ్ళందరూ ఏమనుకుంటారు డాడీ?
ఆ.
చిన్న బుద్ధి మాట పెద్ద బుద్ధి మాట డాడీ.
ఉమ్.
చేకు తెచ్చారు.
ఏం తెచ్చారు మీ ఇద్దరు? ఈ సినిమాలో పోట మీరు.
వచ్చాక మీ డాడీకి చెప్పినవరా?
కానీ అయ్యాలన్నంత స్పష్టంగా కనిపించట్లా.
ఆ, అన్నయ్యని ఇట్లా అంటుంది అని చెప్పి మీ డాడీకి చెప్పినవా?
ఆ ఎవరు బాగుంది
మీ డాడీకి చెప్పినవారా?
పర్లే డైలాగ్.
ఆ వీడియో ఉందా?
చెప్ప చెప్పలే.